ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. విష్ణు సహస్రంలో 658వ నామం వీరః అన్నారు. వీరుడైన వాడు భగవంతుడు. ఆయన వీరత్వానికి అవధులు లేవు అని, ఆయన్ని మించిన వీరుడు లేడు, ఆయన్ని మించినటువంటి వాడు ఎవరూ కూడా లేడు. కనుక ఆయనే వీరుడు అని ఇంతకు ముందు కూడా ఈ నామం మనకు వచ్చింది. దీంట్లో చక్కగా ఆ నామం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం. మళ్ళీ విష్ణు, వీరః ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి ఆ నామాలు. ఆ నామాల్లో మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవటమే మళ్ళీ మళ్ళీ మననానికి కారణమవుతుంది. కనుక మనకి మళ్ళీ మననం కోసం వచ్చిన నామాలే వస్తున్నాయి అనేటువంటి భావాన్ని మనం పెంచుకోవాలి. అయ్యో వచ్చిందే వచ్చింది, ఇంకా ఇది ఎందుకు అనవసరం అనుకోకూడదు. ఏది అనవసరం కాదు, ప్రతి నామం అవసరమైనదే. ఎన్నిసార్లు తలిస్తే అంత మంచిది గనక మనకి ఇంకొకసారి ఆ నామం వివరణ మనం తెలుసుకోవటం మన అదృష్టంగా భావించి మళ్ళీ మననం చేసుకున్నాము ఆ నామాన్ని అనే భావంతో ఉండాలి. కానీ ఇవన్నీ వచ్చినవే వస్తున్నాయి, ఎంత చెప్పినా అది ఒకటేగా అనిపిస్తుంది. ఏమిటి అదొకటి అంటే ఆత్మ అంతటా ఉన్నాడు అని, మరి ఈ జగత్తంతా అసత్యమని, బ్రహ్మసత్యం ఇదేగా చెప్పేది, ఎంత చెప్తే ఎంత వింటే మాత్రమేంటి అనుకుంటాం. కానీ దానిలో ఉన్నటువంటిది అదే కదా, అది ఎంతో కష్టమని అదే కదా అన్నప్పుడు తేలికే కదా. మరి ఆ తేలిక దాన్ని అర్థం చేసుకుని ఆచరించటం అమ్మో మా వల్ల కాదు అంటారు మళ్ళీ. అంటే అదే కదా అన్నది తేలిక, మరి ఆ తేలిక దాన్ని ఆచరించడానికి అమ్మో అనాల్సిన అవసరం ఏముంది? ఏదైనా అర్థం కాకపోతే అమ్మో ఇది మాకు అర్థం కాదు, ఇదో బ్రహ్మ విద్యలాగా ఉంది అంటారు. అంటే బ్రహ్మ విద్య అంటే అంత అపురూపమైనది, అంత అద్భుతమైనది, అంత అవసరమైనది. దాన్ని తెలుసుకుంటే పరమానందం, అద్భుతమైన ఆనందాన్ని పొందుతాడు. కనుక బ్రహ్మ విద్య అని అంటే కష్టమైన దానిని అమ్మో ఇదో పెద్ద బ్రహ్మ విద్యలాగా ఉంది అంటారు.
మళ్ళీ ఒక్కొక్కసారి కొన్ని విషయాలు వాళ్ళకి తెలుసు అనుకో, అప్పుడు ఇదేమన్నా బ్రహ్మ విద్య ఏంటి, ఇది తెలియటానికి ఏముంది అంటే బ్రహ్మ విద్య తెలుసుకోవడం కష్టమనే కదా. ఏ రకంగా అయినా బ్రహ్మ విద్య కష్టమనే చెప్తారు. అంటే నానుడిగా వచ్చేటువంటి మాటల ద్వారా కూడా మనం అనేక అర్థాలని పరమార్థాలని తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇదేమంత బ్రహ్మ విద్య అంటే ఆ బ్రహ్మ విద్య కష్టము, ఇది ఏమంత అనే అర్థం వస్తుంది. కనుక అటువంటి మరి కష్టమైన బ్రహ్మ విద్య కోసం కష్టపడి ఇంద్రియాలను నిగ్రహించి మరి సమయాన్ని కేటాయించి మనసుని దాని మీద పెట్టి దాన్ని పొందాలి అంటే ఇలా నామాల యొక్క అర్థాన్ని తెలుసుకుంటే ఆ బ్రహ్మ విద్య ఏమిటో అర్థమవుతుంది. ఆ బ్రహ్మ విద్య ఏమిటి అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య, అదే అదే అని తేలిగ్గా అనుకుంటే మళ్ళీ మన ఆచరణకు కష్టం. అదే అని ఎంత తేలిగ్గా అన్నామో ఆచరణని అంత తేలిగ్గా మనం ఆచరించగలిగితే వాడి జన్మ చరితార్థమే. వాడు బ్రహ్మస్వరూపుడైనట్టే, ఆత్మ స్వరూపుడైనట్టే. అటువంటి స్థితి మనకి రావాలి. అది ఎంత, అది ఎంత అనుకున్నప్పుడు ఆ ఇంతలోనే మనం అంతా అయిపోవాలి. అదే అనంతమైన ఆనందాన్ని మనకి అందిస్తుంది. కనుక ఈ వీరహ అనే నామానికి ఇంకా అర్థాలు కూడా ఉన్నాయి. గతి అంటే మరి గతి అంటే ఒక మార్గము అని ఉంది. మరి మనకు లభించేటువంటి ప్రారబ్ధాలు ఇదే మనకి గతి, ఎంతకంటే గతి లేదు అనుకుంటాం చూసారా. అంటే అది మనకి చేసుకున్న ప్రారబ్ధాన్ని బట్టి మనం అనుభవిస్తున్నాము, ఇదే గతి మనకి అనేటువంటి మాట వస్తుంది. అట్లా మరి వ్యాప్తి అంటే అంతటా వ్యాపించి ఉన్నది అనేది వీరహ నామానికి వ్యాప్తి అనే అర్థం కూడా ఉంది. అంటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు గనక ఆయనకి వీరహ అనే నామం వచ్చింది. మరి జననం అని కూడా అర్థం ఉంది. జననం అంటే ఆయన మరి అనేక అవతారాలు ఎత్తి మరి అవసరాలను తీరుస్తూ ధర్మాన్ని ఉద్ధరిస్తూ ఉన్నాడు కనుక దానికి ఆయన ఏ రకంగా అయినా జన్మిస్తున్నాడు కనుక ఆయనకి వీరహ అనే నామం వచ్చింది. మరి ఇంకా కాంతి, కాంతి అంటే ప్రకాశము, వెలుగు అనే అర్థం.
ఆ ప్రకాశము వల్లే, ఆ కాంతి వల్లే జగత్తు బాహ్యంగా జరుగుతోంది, వెలుగుతోంది, అందరికీ కనిపిస్తోంది. ఆ కాంతిలోనే, భగవంతుని కాంతిలోనే ఈ జగత్ అంతా నడుస్తోంది. ఇంకా అంతర్ముఖమైతే ఆ పరమాత్మ కాంతి ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి కాంతిని మనం చూడగలిగినట్లయితే ఆ పరమాత్మ దర్శనం అయినట్లే. అట్లా మనలో బయట కాంతి బాహ్య పనులకు మనకి ఉపయోగపడుతుంది. లోపల కాంతి అంతర్ముఖమైనప్పుడు ఆత్మ దర్శనానికి ఉపయోగపడుతుంది. అటువంటి కాంతిని మనం ఉపయోగించుకోవాలి. మనలో ఉంది కాంతి, అదే జ్ఞాన కాంతి. ఆ జ్ఞానముతోనే, జ్ఞానం ఎప్పుడైతే పొందామో ఆ జ్ఞానముతో పరమాత్మ దర్శనం లభిస్తుంది. కనుక ఈ వీరహ అనే నామానికి గతి, వ్యాప్తి, జననం, కాంతి అనేటువంటి అర్థాలు ఉన్నట్లుగా మరి పాఠంలో ఉంది. అవన్నీ భగవంతుణ్ణి వీరుణ్ణి చేశాయి. అందుకే ఆయన్ని వీరుడని అన్నారని శంకర భగవత్పాదుల వారు అన్నారు. మరి మంచి వాళ్ళని హింసించేటువంటి గుణం రాక్షస గుణం. అటువంటి వాళ్లను తన గదా చక్రాలతో ఉపయోగించి వాళ్ళని శిక్షించే స్వామిని వీరుడు అన్నారు. ఎవరి దగ్గర ఆయన వీరత్వం తీసిపోదు. ఎంతటి రాక్షసుడైనా, ఎన్ని వరాలను పొందినా, ఎన్ని రూపాలుగా వాడు మరి ఎన్ని రకాలుగా హింసించిన జనాల్ని అన్నిటికీ తగిన రూపాన్ని ఆయన ధరించి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. అటువంటి రాక్షసులు ఎక్కడున్నారు? మనలోనూ ఉన్నారు. ఒక్కొక్కసారి క్రోధం వస్తుంది, కోపం. నా కోపం వచ్చిందంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాం. అంటే అంత తనని తాను తెలియని స్థితికి, అంటే బాహ్యమైనటువంటి ద్వేష స్థితికి తీసుకెళ్తుంది. కనుక అది ఒక రాక్షసత్వమే. మనలో ఉన్నటువంటి చెడు అంతా కూడా రాక్షసులే. అటువంటి మరి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మనకి అరిషడ్వర్గాలు అన్నారు. అంటే అరి అంటే శత్రువులు. ఆ శత్రువర్గంలో ఎన్ని ఉన్నాయి? 6. ఈ శత్రువర్గాల్ని మనం జయించిన రోజున పరమాత్మ దర్శనం లభిస్తుంది. కనుక ఆ పరమాత్మ వీటన్నిటినీ కూడా జయించగలడు. ఏ రాక్షసునైనా ఆయన దమించగలడు. అటువంటి స్వామి గనక వీరహ అనే నామం ఆయనకి వచ్చింది. సాధువుల్ని, తన భక్తుల్ని మరి హింసిస్తే అస్సలు ఆయన భరించడు. కనుక ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతో వాళ్ళని సంహరిస్తాడు. అంటే ఇక్కడ సంహరించడము అంటే వాళ్ళని రాక్షసత్వాన్ని, అక్కడ వాళ్ళ దుష్టత్వాన్ని లేకుండా చేసి అక్కడ మళ్ళీ స్థాపిస్తాడు. మంచితనాన్ని అక్కడ పరమాత్మ స్థాపిస్తాడు. కనుక అటువంటి స్వామిని వీరుడు అన్నారని పరాశర భట్టరు అన్నారు. వి ప్లస్ ఈరహ అంటే వీరహ, విశిష్టమైన సుఖం పొందే స్వామి వీరుడని సత్యసంధుల వారి అభిప్రాయం. అంటే ఆయన ఎప్పుడూ ఆనంద రూపంతోనే, ఆయన స్వరూపమే ఆనందం గనక, ఆనంద స్వరూపుడు గనక, ఆయన అనంతమైన ఆనందాన్ని పొందుతూ ఎప్పుడూ ఉంటాడు గనక మరి ఆయన సుఖం పొందే స్వరూపం స్వామి కనుక ఆయన్ని వీరుడు అన్నారని సత్యసంధుల వారి అభిప్రాయం. ఈ ఋత్విక్కులు ఓం వీరాయ నమః అని స్వామిని వినతి చేస్తూ ఉన్నారు. కనుక ఈ వీరహ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నాలో ఉన్నటువంటి రాక్షస గుణాలను, నాకే తెలియకుండా దాగి ఉన్నటువంటి చెడుని నీవు మరి దాన్ని సంహరించి ఆ స్థానంలో మరి మంచి దైవ గుణాలను, జ్ఞానాన్ని ప్రకాశింపజేసి మమ్మల్ని ఉద్ధరించి తిరిగి జన్మలేని స్థితికి అమృత తుల్యుల్ని చేసి నీలో కలుపుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.